Hello friends, welcome back to our channel Honey Sony. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మీ అందరి కోసం తోటకూర పచ్చడి చేసి చూపిస్తాను. అసలు మీ ఎవరు తినుండరు, ఇలాంటి పచ్చడి మాత్రం చాలా బాగుంటుంది. ఇది నేను ఎక్కడ నేర్చుకున్నానంటే మా రాజీ అక్క దగ్గర నేర్చుకున్నాను. ఇంతకుముందు వాళ్ళ ఇంట్లో మా బావ తిన్నారు. మొన్న షాపింగ్కి వెళ్ళేటప్పుడు ఆ అక్కకి అడిగాను, అక్క నువ్వు ఒకసారి తోటకూర పచ్చడి చేసావు కదా, అది ఎలా చేయాలో చెప్పు, నేను చేసి వీడియో పోస్ట్ చేస్తాను అనేసి అని. ఆ అక్క అయితే నాకు చెప్పింది. నేను ఇప్పుడు చేసేసా. అది ఎలానో చూసేయండి. ఫస్ట్ అయితే ఒక 20 రూపీస్ తోటకూర తీసుకోండి. తీసుకున్న తర్వాత నాకైతే ఒక 5 కట్టలు వచ్చాయి. బాగా తురుముకోవాలి. కట్ చేసుకున్నాం కదా, ఇలాగా కట్ చేసుకున్న తర్వాత నేనైతే 3 టైమ్స్ వాష్ చేసుకున్నాను. ఇసుకది ఉంటుంది కదా అదనమాట. వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకోండి, లేదంటే ఇలా చిన్న బౌలైనా పెట్టుకోండి. పెట్టుకొని ఒక 100 ml water వేసుకొని బాగా మరిగిపోవాలి. మరిగిన తర్వాత ఇందాక వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా తోటకూర అనేది, అది ఇప్పుడు ఇందులో ఉడికించుకోవాలన్నమాట. ఇది మొత్తం ఇంక వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఒక ఇంచు అల్లం ముక్క స్కిన్ తీసేసి వేసుకోండి. వెల్లుల్లి మాత్రం ఒక 15 వేసుకున్నాను. ఇందులో అసలు టేస్ట్ రావడానికి మెయిన్ వెల్లుల్లే ఎక్కువగా వేసుకోవాలి. మీకు స్పైసీకి సరిపడేలా పచ్చిమిర్చి అనేవి వేసుకోండి. నేనైతే ఒక 5 వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ వరకు ఈ వాటర్లోని ఈ తోటకూర అనేది ఉడికిపోవాలి. ఉడికిపోతుంది. వాటర్ అదేమీ మనకి ఉండదు, ఉంటే మాత్రం ఫిల్టర్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు మగ్గు అనేది తీసుకొని వేసుకోవాలి. నా దగ్గర ఇంట్లో ఉంది, అది అయితే నేను ఒక 1.5 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. వేసుకొని మరొకసారి కలుపుకోవాలి బాగా. అబ్బా, కానీ ఎంత బాగుందో తెలుసా పచ్చడి అనేది, తోటకూర పచ్చడి. ఎప్పుడు రొటీన్గా తోటకూర ఫ్రై అని, పప్పు తోటకూర అని ఇలా ఏమీ కాకుండా ఇలా ఒక్కసారి మాత్రం ట్రై చేయండి. నిజంగా ఎక్సలెంట్ అబ్బా, చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ పాలకూర పచ్చడి కూడా ఇదే ప్రాసెస్. నెక్స్ట్ వీడియోలో, నెక్స్ట్ వీడియో అని కాదు, పోస్ట్ చేస్తాను ఆ వీడియో కూడా, అది కూడా చేశాను. ఇంక ఇదైతే అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను మనకు సరిపడేలా. వేసుకొని ఇంక మిక్సీ చేసేసుకున్నాను. చూసారా, మెత్తగా పేస్ట్లా చేసుకోండి. ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. అదే బాండి పెట్టుకొని హాఫ్ చెక్క ఉల్లిపాయ తీసుకున్నాను, ఒక 8 అలా వెల్లుల్లి తీసుకున్నాను. స్కిన్ తీసేసి చిన్న చిన్న మంచూరియా కట్ చేస్తాం కదా, అలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత ఇంకా పోపులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, మినపగుళ్ళు వేసుకొని ఇది బాగా ఫ్రై అవ్వాలి. కార్తీక మాసం టైంలో అయితే మాత్రం ఆనియన్స్ వేసుకోవద్దు, వెల్లుల్లి పోపులే వేసుకోండి. వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. అలా తీసుకోండి ఆ టైంలో. ఇంక ఇప్పుడు పోపు బాగా వేగింది కదా, వేగిన తర్వాత ఇందాక గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా తోటకూర పచ్చడి అనేది, ఆ పచ్చడి అనేది ఇందులో వేసుకొని పచ్చివాసన పోయినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చడి నాకు కొంచెం థిక్గా వచ్చింది, అందుకనేసని మిక్సీ జార్లో ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేసుకొని ఆ వాటర్ కొంచెం కడిగేసి మిక్సీ జారు ఇందులో వేసుకున్నాను ఆ వాటర్ అనేది. ఇంకా పచ్చివాసన ఆల్మోస్ట్ ఉండదు మనకి పచ్చివాసన, ఎందుకంటే వాటర్లోనే ఉడికిపోతుంది కదా, అందుకనేసని. మీకు ఏమైనా ఆయిల్ చాలకపోతే మాత్రం కొంచెం వేసుకోండి, నాకైతే కరెక్ట్గా సరిపోయింది. చూసారు ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ అయితే భలే ఉంది. ప్రతి ఒక్కరు ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. లంచ్ టైంలో ఎలా వచ్చిందో మీరే అడగండి, వాళ్ళే మీకు కాంప్లిమెంట్ ఇస్తారు. నిజంగా చెప్తున్నాను, అంతైతే బాగుంది. ఇదండి మా రాజీ అక్క చెప్పిన తోటకూర పచ్చడి, గార్లిక్ ఫ్లేవర్తో హైలైట్ అయిపోయిందబ్బా.
నా వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please do like, share and subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. For more videos. Thank you, thank you so much.